UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఆమె మాకు కూతురు లెక్కలో లేదు, మమ్మల్ని వదిలేసింది ఇప్పుడు.
ఇక్కడే నేను చెప్తా.
పక్కన.
వద్దు, కట్ చేయి.
హలో సంగమేశు,
ఏం నల్లొస్తుందంట?
వస్తాను వస్తాను.
ఏందంట?
గ్యాస్.
ఇచ్చినప్పు
మా కష్టాలు ఏంటో మేము పడతాం కానీ
అర్థమైందా?
అదే కదమ్మా ఇప్పుడు
ఇప్పుడు షాప్ బంద్ చేసుకొని వచ్చిన
ఇప్పటికీ కొత్త డబ్బులు పాత డబ్బులు కానించి చిన్న 30 లక్షలు ఇచ్చాను.
లేదమ్మా అన్న ఇప్పుడు ఒక మాట, మీరు వెళ్ళి మీ ఇప్పుడు
ఎప్పుడు చూడు ఎక్కడ చూడు డబ్బులు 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 బ్లాక్ మెయిల్ చేయటం మమ్మల్ని కూడా.
అవునా
ఇస్తావా సస్తావా ఇస్తావా సస్తావా అని ఎప్పుడు చూడు లక్షలు లక్షలు ఇచ్చుడే.
కాదు.
అబ్బాయి చనిపోయాడు తన వల్ల, నార్త్ అబ్బాయి గుర్తు తెలుసు కండి మీకు ఎలా చనిపోయాడు అబ్బాయి, ఎందుకు
అది ఊరేసుకొని చనిపోయినాడు. నన్ను పెళ్లి చేసుకోమని అన్నాడని మా దాకా ఏది రాలేదు, మా దాకా రాలేదు.
అది
చనిపోయిన అబ్బాయి ఫోటో ఉందమ్మా.
అది చూపించకూడదు నేను అంకుల్.
అదే మన ఊరు కూడా వచ్చాడు కదా, అతని పేరు ఏదో ఉండే
అస్మిత్ ఉంది సంథింగ్ అంకుల్ అంటే ఇది జరిగిన విషయాలు మీకు తెలియదు.
తెలియదు కూడా.
అది గుంటూరులో అమ్మాయి రేప్ కేసు పెట్టింది అబ్బాయి మీద, సాయి అనే అబ్బాయి మీద. అలా టెస్ట్లు ఏమి వేయకుండా పరిగెత్తుకుంటూ వచ్చేసింది మళ్ళీ హైదరాబాద్. ఇల్లు లేక సాఫ్ట్వేర్ అండి, సాఫ్ట్వేర్ కంపెనీ వీళ్ళది, సాయి అనే అబ్బాయి వాళ్ళది
ఏం చేస్తారు తను? డ్యూటీ ఏం చేస్తారు? ఎవరిది? ఓకే, లావణ్యతో ఎలా పరిచయం?
గోవాలో.
ఎవరు పెళ్లి చేసుకు?
వినండి, ఇది వినండి ప్రశాంతంగా.
ప్రశాంతంగా
ఇదే ఆడియో వీడియో అతని హిడెన్ ఫోల్డర్ లో 850 ఉన్నాయి. అతను ఇప్పటి వరకు ఎంతమంది అమ్మాయిలతో తిరిగాడు, ఎంతమంది అమ్మాయిలతో ఏం చేశాడు.
సరే, నాకు ఒకటి అర్థం కాదు అంకుల్, అబ్బాయి తిరుగుతాడు, సాయి అనే అబ్బాయి.
ఏ అబ్బాయి?
ఫర్ ఎగ్జాంపుల్ మనం అనుకుందాం మగాడిగా ఫర్ అనుకుందాం మనం, ఒక అబ్బాయి ఓకే తన పర్సనల్ లైఫ్ తంది.
అవును, మగవాడు కాబట్టి అవును తిరుగుతాడు. అవునవును. ఇప్పుడు నువ్వు
ఈ అమ్మాయి వెళ్ళి తన ట్యాబ్లో ఉన్న వీడియోలు తీసుకొని నేను మీడియాకి ఇస్తాను, నువ్వు ఎలాంటి వాడు నేను మీడియాకి చెప్తానంటే
ఎంతగా ఇంతగా కాదమ్మా. ఇప్పుడు ఎవడు తప్పు చేసిండో మనకి తెలియదు, నీకు తెలియదు, నాకు తెలియదు. బట్ ఇంతకాడికి ఎందుకు వచ్చింది అసలు మ్యాటర్?
అదేగా మాకు అర్థం కాబట్టి ఏం కావాలంటే పెళ్లి కావాలంటారు సాయితో,
సాయితోటి ఇది.
పెళ్లి కావాలంట. మరి ఇది రాస్తుండంటే మా అన్న, మా తమ్ముడు. అదే అంటే ఇప్పుడు ఏం చేయాలి? తనేమో మీకు చెప్పాకంటే ట్విట్టర్లో ట్వీట్ చేస్తుంది, ఇలాగ నాకు ఇలా జరిగింది, ఇలా జరిగింది, ఆ అబ్బాయి 850, వాళ్ళ ఫాదరు గుంటూరు ధర్మకర్త మస్తాన్ దర్గా తెలుసా, కాళే మస్తాన్ బాబా దర్గా, అది దాని ధర్మకర్త ఆయన వాళ్ళ ఫాదర్ గారు.
అదే
అది తల తీసినట్టుంది వాళ్ళకి ఇప్పుడు.
అట్లనేం లేదా
నువ్వు షరీఫ్ అంటే మా లావణ్యకి
మొన్నే పోయి వచ్చాము మేము.
ఓకే.
తెలుసా?
ఎందుకు తెలియదు అంకుల్?
ఫోను.
నేను కాల్ చేస్తా, అదే వింటారా?
రేపు ఏం కాదు.
Hello
hello Anvika.
hello ఓ Sharif చెప్పు షరీఫ్.
అన్విక ఏంటి అన్విక వాయిస్ క్లిప్ ఏంటి?
పొద్దున ఒక ఇష్యూ అయిన ఉండే కదా షరీఫ్.
ఏమైంది పొద్దున? అదే అసలు ఇప్పుడు ఏం కావాలి అన్విక, అసలు నాకు అర్థం కావట్లేదు నాకు.
చెప్పు షరీఫ్. ఫస్ట్ సాయిని వచ్చి అటెండ్ అవ్వమను షరీఫ్. ఎందుకు దాక్కొని తిరుగుతున్నాడు? దాక్కొని తిరిగితే ఎలా వచ్చింది షరీఫ్?
అదే ఇప్పుడు సాయి దగ్గర ఉండి ఏం కావాలి నీకు చెప్పు నార్మల్గా.
అతన్నే అడుగు ఏం చేస్తే న్యాయం వస్తుందో.
మరి రాస్తారు ఉన్నాడు కదా, మరి రాస్తారు.
రాస్తారునేంటి? మేము ఒక ఇంట్లో ఉంటున్నాము, అదే నిజం, అదే తెలుసు అందరికి. చెప్పిస్తే మాత్రం ఇంకా నువ్వు ఇప్పుడు ఇలాగే మాట్లాడితే షరీఫ్ వేస్ట్ షరీఫ్.
అదే మళ్ళీ నా మీద కేసు పెట్టావు కదా ఆల్రెడీ, రేప్ కేసు, షరీఫ్ మస్తాను.
అదో ఒకసారి ఏ పోలీస్ అతనికి వచ్చిందో అదే నంబర్ కి కాల్ చేసి అడుగు.
సరే సర్లే అన్విక జాగ్రత్త.
ఓకే, నువ్వు కూడా జాగ్రత్త షరీఫ్.
అర్థమైందంటే ఇంకా చాలా అంటే నా మీద తన్ని చింటూ అనే వ్యక్తి మోసం చేశాడు, రేప్ చేశాడు, ఇలా చంపడానికి చూస్తున్నాను చెప్పి కేసు పెట్టి వాళ్ళు అర్థం చేసుకున్నారు పోలీసు వాళ్ళు, ఈ అమ్మాయి ఇలాగే కేసులు పెడతా ఉంటుంది అని. షీ టీంలోకి వెళ్ళాము, నన్ను కోసారు, వీళ్ళు ముగ్గురు పారిపోతున్నారు కూడా వదిలేసి, ఇలా సిగరెట్తో కాల్చారని చెప్పి దెబ్బలు చూపి అమ్మ అంటే దెబ్బలు లేవు, తొందర పండి తొందర పండి అని చెప్పి లాక్కొని వచ్చేసాను. అదే ఎందుకంటే అమ్మ ఏదైనా జరిగితే ఆ సాయి అనే వ్యక్తి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం చచ్చిపోతారమ్మ. ఊరేసుకుని పరువు వాళ్ళు ఇంకెలా అంటే ఒక 30-40 సంవత్సరాల నుండి గుంటూరులో వాళ్ళు ఉంటున్నారు, పుట్టి పెరిగింది మొత్తం. అర్థం చేసుకోండి, ఒక 40 సంవత్సరాల నుండి.
మేము కూడా ఇక్కడ 30 సంవత్సరాల నుంచి ఇక్కడనే అదే రూము మాకు.
తెలుసమ్మా నాకు తెలుసు, మొత్తం తెలుసమ్మా, తెలుసమ్మా తెలుసమ్మా మొత్తం తెలుసు. అది ఆయన 40 సంవత్సరాల నుండి గుంటూరులో ఎంత పేరు ఉండాలమ్మా.
అంతే
అదే ఒక అబ్బాయి మీద రేప్ కేసు అంటే మీకు తెలుసుగమ్మా ఎంత భారం.
అంతే అంతే
సరే చేశాడంటే ఒప్పుకోవచ్చమ్మా, చేయనుకుండా నేరానికి అబ్బాయి శిక్ష పడతా ఇల్లు వదిలేసి ఆఫీసులు వదిలేసి పారిపోయేది ఏందమ్మా రోడ్ల మీద.
అంతే. ఇట్లా వచ్చారు. ఆమెకేం హక్కు ఉంది అట్లా?
రేప్ చేశాడంట కదా సాయి తను. ఎప్పుడు చేశాడంటే గుంటూరు తను రూమ్ తీసుకొని తన రూమ్ ఏందా అంటే ఓపెన్ చెప్తున్నా అండి మీకు, సాయి రావాలి, డైలీ ఉండాలి తనతో, ఉండకపోతే సాయి ఎదుర్కొంటే ఏం చేయదు.
అదే
సాయి పక్కకి వెళ్ళాడు అనుకున్నా వాళ్ళ నాన్నకు ఫోన్ చేసింది, మీ అమ్మాయి వీడియోస్ మీ అబ్బాయి వీడియోస్ మీ దర్గా మూతిచ్చేస్తాను, మీ రోడ్డు మీద అడుక్కు తింటారు.
పాపం తగులుతుంది కదా.
ఊరేసుకొని చూడండి వీడి గొంతు మొత్తం గడ్డం పగిలింది, అది బరువు ఆక ఆ మనిషి కొంచెం భారీ పర్సనాలిటీ.
అయినా అట్లా చేయొద్దు కదా.
కదా మనం బతకండి.
మీకు అది వినిపిస్తాను, అది వీడియో కూడా చూపిస్తాను ఆగండి. అబ్బాయి చనిపోయే ముందు తీసుకున్న వీడియో. అసలు మాకు మైండ్ పనిచేయలేదండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
సరే వెళ్ళి మాట్లాడదామంటే అక్కడికి వెళ్ళి మాట్లాడదాం.
అదే అండి, ఇప్పుడు ఏం చేయమంటారు చెప్తే
ఏంటంటే అతని జీవితాన్ని నాశనం చేసి.
అమ్మాయి వీడియోస్ పట్టుకొని బెదిరిస్తుంది అమ్మాయిని. అమ్మాయి సాయి అనే ఫోన్లో వాళ్ళిద్దరు పర్సనల్గా ఉన్న ఫోన్లో
ఆమె వీడియో దీనికి నుంచి వచ్చినాయి?
అవును అదేలే.
నిద్రపోతుంటే సైలెంట్గా ఫోన్ తీసుకొని అది ట్రాన్స్ఫర్ చేసుకుంది, ఫింగర్ ప్రింట్.
లాగుంటుంది కదా.
ఇంకా ఎట్లా జరుగుతుంటాయి కదా.
అది
మీ ఇంటికి వచ్చి
హైదరాబాద్ సాయి వాళ్ళ ఇంటికి ఎత్తుకుపోవడానికి తనే చెప్పింది ఫోన్ చేసి, ఇక్కడ ఉన్నాడు తీసుకెళ్ళిపోండి వచ్చాను. అంత అవసరం అమ్మా?
అదే.
2 రోజులు రోడ్డు మీద పడుకున్నాడు అమ్మ, ప్లాట్ఫామ్ మీద. న్యాయం కావాలంట అంకుల్ కూతురికి. ఇప్పుడు ఇందాక అడుగుతున్నా కదా ఏం కావాలని, న్యాయం కావాలంట. అబ్బాయికి పెళ్ళైందని తెలుసు, 9 సంవత్సరాలు అబ్బాయి ఉన్నాడని తెలుసు, ఆయన న్యాయం కావాలంట. అమ్మాయి కంటే డివోర్స్ ఇచ్చేసి తను చేసుకోవాలంట. రాస్తారు నా తమ్ముడు అంటే ఉన్నారుగా మీరు రాస్తారు అదే. మరి ఏం చెప్పండి చెప్పండి.
గుంటూరు అంకుల్.
లంజా కొడక, లంజా కొడక చెప్తున్నా విను, ఒక 1 hour max వచ్చి నా కాళ్ళు పట్టుకుంటావు. వెళ్ళి కేసు పెట్టింది నా మీద నర్సింగ్ పిఎస్లో. మంచిగా చెప్తుంటే ఇదిగోండి పాపం జరిగింది ఎందుకు ఇప్పటికి లేట్ ఏం కాదు, వెళ్ళి అమ్మాయి కాళ్ళు పట్టుకోమ్మా, అమ్మాయి పర్సనల్ ఏ తండ్రి ఊరుకుంటాడండి? ఇప్పుడు మీ కూతురి మీకు పెడితే ఎలా ఉంటుంది అంటే
ఎవరు చూపించింది ఇప్పుడు?
బ్లాక్మెయిల్ మాకే కడుపు వచ్చింది నాకు ఇలాగని.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎంత కొంత ఇంత డబ్బు కొంత డబ్బు ఇస్తే మళ్ళీ గోవాను ఏటో టూర్లు వాళ్ళని వీళ్ళని వేసుకొని టూర్లు తిరగాలి.
అంటే మీరు వచ్చి స్టేషన్లోకి వచ్చి చెప్తే మేము బతికి బయటపడతామండి, లేదంటారా మేము యాక్షన్ తీసుకుంటే మాత్రం అందరూ డిస్టర్బ్ అవుతారు.
అదే మమ్మల్ని బతకనిస్తుందా? మమ్మల్ని బతకనేదిగా, మీకేం సంబంధం, మీరు ఎందుకు వచ్చినారు అని అంటది.
అది అది
ఇదంతా తల్లిదండ్రులు పిలిపిమని.
అది తను కూడా మంచోడమ్మా పాపం.
చాలా బంగారం అంకుల్ ఆ మనిషి.
చాలా మంచి,
పాపం తన కెరియర్ అంతా దెబ్బతింటది.
ఆల్రెడీ దెబ్బ తినింది అంకుల్, తనకి కూడా బ్లాక్మెయిల్ చేస్తుంది. లంజా కూడా ఎవరు పడతారా?
చాలా మంచివాడు.
మంచోడు పాపం. నేనే చూస్తాను కదా, వాళ్ళ పేరెంట్స్ కూడా మాలాగానే సైలెంట్ పర్సన్.
నేను అదే అనుకుంటున్నాను.
అమ్మ లేదమ్మా, ఒక చిన్న మాట వినండి అమ్మా.
డబ్బులు లక్షలు లక్షలు వేలు వేలు నేను అక్కడ ఉన్నా ఇక్కడ ఉన్నా
ఇగో ఇగో ఈ చేతిలో డబ్బులు ఉండి చూస్తున్నా. కోవిడ్ అప్పుడు చిన్న
మమ్మల్ని నాశనం చేసి
అదే
కోవిడ్ కరోనా అప్పుడు
పెట్టింది.
అదేలేండి అదేలేండి అమ్మా.
ఇగో క్యాంటీన్లో లా చేసింది, ఇండియన్ ఎయిర్లైన్స్ అని చదివింది, ఎన్ని లక్షలు అప్పుడు.
క్యాంటీన్ అని పెట్టిందా, క్యాంటీన్ డబ్బులు మేమన్నా
అసలు మాది ఏం లేదు తెలుసా. ఇప్పుడు కష్టం మీదనే
అదే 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 అమ్మా, ఎవరు రాలే అమ్మా, ఏం కాదు,
అదేలేండి,
అర్థమైందా షరీఫు?
ఇబ్బంది ఉంది అమ్మ ముందు.
అర్థమవుతుంది.
మేము ఇప్పుడు మేము ఆ కష్టం మీదనే మాకు.
ఏడవ మాకండి అమ్మా. ఇప్పుడు ఎందుకంటే అమ్మ ఒక మాట చెప్పేది వినండి, నాకు తల్లి ఉంది
కొత్త డబ్బులు పాత డబ్బుల కానించి 30 లక్షలు ఇచ్చుకుంటూ వచ్చాను అంకుల్ కూడా తెలియకుండా.
తెలుసు అంకుల్, నేను అదే కదా చెప్తుంది.
గోవాలో ఉన్నా అంటే అక్కడ ఉన్నా సంగీతం నేర్చుకుంటున్నా, ఎంత డబ్బు ఖర్చు పెట్టేసిందో.
అదేలేండి, మీరు కూతురు కాబట్టి ఇంకా మీరు ఇది చేయాలి కాబట్టి.
బయట చెప్పుకుంటే పరువు పోతుంది కదా.
అంతేలేండి.
అందరూ
అమ్మ, అందుకే అమ్మ నేను సైలెంట్ ఇంటికి వచ్చి మాట్లాడదాం ఒకసారి మీతో అని.
కాదు, అందరూ అడుగుతుంది మిమ్మ ఏం చేస్తుంది, మిమ్మ ఏం చేస్తుంది.
అది మీరు కానీ రాస్తున్న వాళ్ళ ఫ్యామిలీ కానీ అది మీరు వచ్చి అసలు అమ్మాయి రాస్తారు వాళ్ళిద్దరు ఇలాగా అని చెప్తే అయిపోయింది కదా.
అవును.
అమ్మాయి ఏం చెప్తుంది, నా రాస్తే నాకు సంబంధం లేదు, నాకు తమ్ముడు లాంటాడు అన్న లాంటాడు అని. అది మరి
పెళ్లి చేసుకోమంటే ఇప్పుడు వద్దంటది.
అది మరి వాళ్ళ వైఫ్ వీడియోస్ ఉన్నాయంట దాంట్లో, సాయి వాళ్ళ వైఫ్తో కలిసిన వీడియోస్. 10 సంవత్సరాలు వాళ్ళు లేరు, దూరం అయినా హ్యాపీగా ఇద్దరు అండర్స్టాండింగ్ వెళ్ళినా అమ్మాయి వీడియోస్ అమ్మాయికి పెడితే ఏంటంటే
అది అవును. అదే అందరిని బ్లాక్ మెయిల్ చేయటం ఇది.
అది ఎక్కువ చీప్ when తక్కువ చీప్ అని. All I want him to die అంట, తను చనిపోవాలని కోరుకుంటుందంట సాయి. అబ్బాయి చనిపోవాలంట.
అదే ఇంకేమొస్తుందంటే చనిపోతే భార్య పిల్లలు ఆగు, తల్లిదండ్రులు ఆగు.
అదే కదా.
దీనికంటే తల్లిదండ్రులు లేరు, పట్టించుకుంటారు. మరి వాళ్ళకు ఉన్నారు పట్టించుకుంటారు.
అది కుక్క పిల్లలు అందరికీ పెద్ద ఆపరేషన్ చేయించేసింది,
అన్ని వాడు పెద్ద దొంగ. అవును.
పిల్లలు పుట్టకుండా వాడికి. వాళ్ళకి పిల్లలు పుడితే అంట గొడవ గొడవ చేసిందండి ఇల్లు మొత్తం.
సరే నువ్వు ఉంటావు ఇప్పుడు ప్రజెంట్ గుంటూరేనా?
నేను గుంటూరు అంట ఉండేవాడు, మాది హోటల్ అంటే తెలుసా మీకు?
ఏం చేస్తావు గుంటూరులో? అయ్యో, నేను గుంటూరు ఏసీ కాలేజీలోకి వచ్చి చూస్తే గుర్తుపడుతుంది.
సుబానీ హోటల్ తెలుసా మీకు?
ఇప్పుడు డెవలప్ అయిపోయింది కదా.
గుంటూరు లేదు, గుంటూరు సుబానీ హోటల్
సుబానీ హోటల్
ఇప్పుడు
అని.
ఐడియా ఉందా?
గుంటూరు జనరల్ హాస్పిటల్ ఉంది కదా, ఏసీ కాలేజీ దాటిన తర్వాత.
నా అదే ITC.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.